నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ మంగాఫ్ ఘోర అగ్ని ప్రమాదంలో గాయపడిన వారి గురించి కీలక ప్రకటన చేసింది. మంగాఫ్ అగ్ని ప్రమాదంలో గాయపడిన వివిధ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న వారి సంఖ్య గురించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఆల్ ఆదాన్ ఆసుపత్రిలో 21 మంది చికిత్స పొందుతూ ఉండగా, ముబారక్ ఆసుపత్రిలో 11 మంది, పర్వానియా ఆసుపత్రిలో 6 మంది, జహరా ఆసుపత్రిలో 5 కేసులు, అలాగే జాబర్ ఆసుపత్రిలో 4 కేసులు, ఆల్ అమీర్ హాస్పిటల్లో 1 కేసు, ఆల్ జహరా హాస్పిటల్లో ఒకరు చికిత్స పొందుతూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే దాదాపు 50 మంది కువైట్లోని వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతూ ఉన్నారు. చికిత్స పొందుతూ ఉన్న వారంతా సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే 42 మంది భారతీయులు చనిపోయారు. అలాగే మొత్తంగా 50 మంది చనిపోయారు. 42 మంది భారతీయుల కుటుంబాలు, అలాగే ఇక 42 మంది భారతీయుల్లో ఎవరు చనిపోయారు, ఏ విధంగా చనిపోయారని గుర్తించడానికి కువైట్ ప్రభుత్వ అధికారులు ఎంబసీల సహకారంతో మృతదేహాలను గుర్తించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కువైట్ చరిత్రలోనే ఇటువంటి అగ్ని ప్రమాదం జరగడం ఇదే మొదటిసారని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు అలాగే ప్రవాసులు కూడా స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నవారు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.